స్పీకర్ సార్ ముఖ్యమంత్రి గారు లేస్తే ముఖ్యమంత్రి గారు చారిత్రాత్మకమైన పద్ధతుల్లో ప్రత్యేక శాసనసభ ఏదో పెడుతున్నారు చెప్పి పొద్దున్నే క్యాబినెట్ బడ్జెట్ సమావేశాలకు చేస్తారు కదా సార్ అట్లా బడ్జెట్ ముందు ఒక క్యాబినెట్ పెట్టి వెంటనే తీసుకొచ్చి తీసుకొస్తే మేమేమనుకున్నాం సార్ అంటే నిజంగా కూడా ఈ ప్రత్యేక శాసనసభ సమావేశాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడానికి కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన విధంగా ప్రత్యేకమైన బిల్లు ఏమన్నా తెస్తున్నారేమో ఆ బిల్లు తెచ్చి వెంటనే శాసనసభలో ఆమోదింపజేసి తద్వారా చట్టబద్ధత కల్పిస్తారేమో అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా బలహీన వర్గాల సోదరులు కామారెడ్డి డిక్లరేషన్ చూసిన వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు కానీ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు సార్ ఇక్కడ లేచి ఓ నాలుగు పేర్లు చదివి అధ్యక్ష మీ ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం లేదు ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మీరే చెప్పినారు సమగ్ర కుటుంబ సర్వే జరిగినప్పుడు తమరిచ్చిన ఉపన్యాసమే మొత్తం యూట్యూబ్లో ఉంది అన్ని టీవీలలో ఉంది ఏమన్నారు సార్ ఆ రోజు ఆ ముఖ్యమంత్రి చెప్తాడు సరే ఎవరు పడితే వాళ్ళు వచ్చి మీ ఇంటికి వచ్చి వివరాలు అడిగితే ఇచ్చేస్తారా అవలగాలు దివాణగాలు ఇచ్చేస్తారా అని మాట్లాడింది రేవంత్ రెడ్డి గారు మేం కాదు మీరు మీరు చెప్పిన మాటలనే ఎన్యూమరేటర్లకు చూపెట్టి చెప్పినారు మేము ఇయ్యము మీకు వివరాలు యాభై ఏడు రకాల వివరాలు అడుగుతున్నారు ఎట్లిస్తాము మీరే అన్నారు అన్నాడు ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చేస్తామా వివరాలు అని మాట్లాడింది అదే అడిగింది అధ్యక్ష వాస్తవం ఏంటంటే అధ్యక్ష సమగ్ర కుటుంబ సర్వే రెండు వేల పద్నాలుగులో జరిగింది శాంతి కుమారి గారు ఉన్నారు రామకృష్ణారావు గారు ఉన్నారు సందీప్ కుమార్ సుల్తాన్యా గారు ఉన్నారు అప్పుడు ఇదే అధికారుల అధ్యక్ష అప్పుడెవరు వేరే లేరు సమగ్ర కుటుంబ సర్వే ఐమ్ సేయింగ్ ఇస్ ఆన్ రికార్డ్ ఐ మినిస్టర్ ఫర్ నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఎస్ చేసింది మొత్తం ప్రభుత్వ అధికారులే చేపించింది ప్రభుత్వమే ఎస్ ఇటిజన్ అఫీషియల్ డాక్యుమెంట్ అందులో ఖచ్చితంగా మేము ఓపెన్ గా వెబ్సైట్ లోనే పెట్టినాం అసెంబ్లీలో కాదు చాటు కాదు పారదర్శకంగా వెబ్సైట్ పెట్టాం ఆ వెబ్సైట్ లోంచే పాయల్ శంకర్ గారు తీసుకున్నారు ఏముంది అధ్యక్ష సమగ్ర ఒక ఒక మాట మీ చేతిలో కూడా అదే ఉంది ఏముంది అధ్యక్ష అందులో డేటా తేడా ఏంటంటే కేసీఆర్ గారి ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అధ్యక్ష సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొన్న పాల్గొన్న కుటుంబాల సంఖ్య కోటి మూడు లక్షల కుటుంబాల అధ్యక్ష కోటి మూడు లక్షల తొంభై ఐదు వేలు మొత్తం పాల్గొన్న ప్రజలు మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు జరిగింది ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటిని ఎన్యూమరేట్ చేసి అద్భుతంగా అత్యద్భుతంగా చేసినాం మేము చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు నిజంగా ఎంత గా మాట్లాడుతున్నారంటే అధ్యక్ష వారు అంటారు అధ్యక్ష ఇంతకు మించిన టాపిక్ లేదు అధ్యక్ష వారు అడిగిన ప్రశ్న తప్పకుండా మా ప్రభుత్వం గతంలో చేసిన పని గురించి వారు అనుమానాలు తలెత్తే విధంగా ఏదైతే మాట్లాడినారో దాని గురించి చెప్పాలి అధ్యక్ష వారు అంటారు అధ్యక్ష బీసీల సంఖ్య అందులో ఎంత అని ఎస్ ఆనాడు బీసీల సంఖ్య సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం ఒక కోటి ఎనభై ఐదు లక్ష అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు యాభై ఒకటి పర్సెంట్ యాభై ఒక్క పర్సెంట్ బీసీలు ప్లస్ అది కాకుండా అది కాకుండా ముస్లిం సామాజిక వర్గంలో ఉండే బీసీలను కూడా కలుపుకుంటే పది పర్సెంట్ మొత్తం ఆనాడు సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం రాష్ట్రంలో బీసీల సంఖ్య అరవై ఒక్క శాతం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మేం మాట్లాడడం కాదు అధ్యక్ష ఇక్కడ మా శ్రీనివాస్ యాదవ్ గారు కరెక్ట్ గా చెప్పినారు మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ చెప్తున్నాడు బయట దీన్ని తగలబెట్టండి ఆయన గలీజుగా మాట్లాడిన మాట అన తగలబెట్టండి అన్నాడు దీన్ని తగలబెట్టండి నేను పోదికని ఈ నివేదికలు తప్పుల తడక అని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ చెప్తున్నాడు మేం కాదు రాష్ట్ర వ్యాప్తంగా బలహీన వర్గాల సంఘాలు చెప్తున్నాయి ఏమని చెప్తున్నాయి అధ్యక్ష సమగ్ర కుటుంబ సర్వేలో ఒక కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేలు ఉన్న బీసీలు ఎట్లా ఒక లక్ష ఒక కోటి అరవై నాలుగు లక్షలకు తగ్గిన యాభై ఒక్క శాతం నలభై ఆరు పర్సెంట్ ఎట్లయిందని అడుగుతున్నారు శంకరన్న కూడా అదే అడిగింది కదా అధ్యక్ష తప్పేమడిగిండు ఇక్కడ శంకరన్న ఒక్కడే అడుగుతున్నాడు అధ్యక్ష బయట మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ మాట్లాడుతున్నాడు మీరిచ్చిన స్టేట్మెంట్ ను మీరు ఇచ్చిన నివేదికను తగలబెట్టమని చెప్పిండు అధ్యక్ష మామూలు కాదు ఇంకొక మాట అధ్యక్ష అనుకున్నాం అధ్యక్ష శాసనసభ సమావేశం ప్రత్యేకంగా పెడితే ఇలా ఏం చెప్పిన్నారు మీరు కొత్తగా మీరు చెప్పింది ఈరోజు చెప్పింది మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి బయట ప్రశ్న చెప్పింది ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సబ్ కమిటీ చైర్మన్ గా ప్రెస్ మీట్ లో ఇలా మీరు చెప్పిన లెక్కలని మొన్ననే చెప్పిండు ఎందుకు పెట్టింది మీరు ఇవాళ మేమేమనుకున్నాం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి చట్టబద్ధత కల్పిస్తూ బిల్లు తెస్తారనుకున్నాం లేదా మీరు చెప్పినట్టు యాభై ఆరు శాతం బీసీలుంటే ఉంటే ఆ యాభై ఆరు శాతం బీసీలకు బీసీ చేస్తారేమో అనుకున్నాం ఏమీ లేకుండా ఇలా వచ్చి ఒక స్టేట్మెంట్ ఇక్కడ పెట్టి ఏదో సాధించిన చరిత్ర అంటే అధ్యక్ష గౌరవ సభ్యులు తొమ్మిదిన్నర అరే విను కాదే విలు బ్రో మేము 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 సబ్ కమిటీ చైర్మన్ గా ప్రజల ముందు ఉంచినము దానికి న్యాయపరంగా శాసనసభ్యలో ప్రజాస్వామిక విలువలుగానే శాసనసభలో ప్రభుత్వం తరఫున పెట్టినాము మీరు ఇట్లా ఇట్లప్పుడన్నా మీరు వెబ్సైట్లో పెట్టమని చెప్పి మీరు ఊరికే మాట మాట్లాడేది ఎవరికైనా వెబ్సైట్లో అందుబాటులో ఆ ప్రభుత్వం మీరు తన తదుపరి లేకపోతే ప్రభుత్వం ఆనాడు ఉన్న అధికారులు ఇవ్వాలనే ఉన్న అధికారులు కదా స్టేట్మెంట్ ఇప్పేది ఎప్పుడైనా ఎప్పుడైనా ఎస్కేఎస్ సర్వే పబ్లిక్ డొమైన్ లా చట్టబద్ధత కలిగి ఉండేదా దాని గురించి మాట్లాడేటువంటి సందర్భం అవసరం లేదా రెండు వేల పదకొండు జనగణన ఆనాడు బీసీలోది లేదు బీసీలకు సంబంధించిన జనగణన చేయాలని అందరి ఆలోచన జరిగింది జరిగిన దానికి సంబంధించి సర్వేలో సహకరించకుండా దీని గురించి మాట్లాడితే దానికి అర్థమే లేదు నేనేమంటున్నా ఎవరైనా ఒకవేళ ఆయా వారి గౌరవ ముఖ్యమంత్రి ఆనాడు అభిప్రాయం చెప్పుంటే మీరు ఈయన కూడా అదే అభిప్రాయంతో ఉన్నారో చెప్పండి ఈ జరుగుతున్న కార్యక్రమానికి మీరు ఏం మాట్లాడదుకున్నారు బలహీన వర్గాలకు సంబంధించి మీరు ఎస్కే సర్వే అన్నారు ఏం మార్పులు తెచ్చినారు ఏం స్కీమ్స్ తీసుకొచ్చినారు ఎవరికి బలహీన వర్గాలకు న్యాయం జరిగే కార్యక్రమం తీసుకున్నారు మీరు ఇవాళ మేము కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి వచ్చి బహిరంగంగా ప్రజల ముందు ఇచ్చినాం ఇవాళ సభలో వస్తా ఉన్నాం నలభై రెండు శాతం రిజర్వేషన్ల కొరకు చట్టబద్ధత తీసుకొచ్చి కొట్టాడతాం బాబు మేము పారిపోతూ ఉండలేం నలభై రెండు శాతం పార్టీ పరంగా అడుగుతా ఉన్నాం ఇక్కడ కూడా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా పెట్టాలనే ఆలోచనతోనే ఉన్నాము ఇలా మేము పోదలేం కదా భారతదర్శకతో రోడ్ మీద ఇవన్న అడుగుతుంటే రాజకీయం జయగానికి ఉపయోగించుకుంటే వెళ్ళాము ఎట్లీస్ట్ ఎట్లీస్ట్ ఇటు కట్టినప్పటికీ రాజకీయం పక్కన పెట్టి చారిత్రాత్మకంగా వచ్చినటువంటి సర్వే మార్గదర్శకత్వాన్ని చూపెట్టండి బలహీన వరకు రోడ్ మ్యాప్ ఇచ్చే విధంగా రాజకీయ పార్టీలు వ్యవహారం చేయాలని ఆకాంక్షిస్తాం అధ్యక్ష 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 నేను చెప్పినటువంటి అధ్యక్ష అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రిగా అధ్యక్ష ఇప్పుడు తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా చేసిన మా తాతలు నేతులు తాగారు కాబట్టి మీరు మా మూతులు నాకండి ఇట్లా ఇట్లాంటి అర్థం లేని చర్చలతోనే ప్రయోజనాలు లేదు అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు ఈ డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఇది అఫీషియల్ వెబ్సైట్లో లేదు అధ్యక్ష తెలంగాణకు ఉన్నది టీజీ ఆన్లైన్ వెబ్సైట్ అధ్యక్ష ఇందులో ఎస్కేఎస్ రిపోర్ట్ లేదు ఎస్కేఎస్కు ఎన్ఐసి ఐటీ పార్ట్నర్ అధ్యక్ష ఎన్ఐసి వెబ్సైట్లో కూడా ఈ డేటా డాక్యుమెంట్ లేదు ఈ డాక్యుమెంట్ ఎక్కడ ఉంది అధ్యక్ష ఎంసీఆర్ హెచ్ఆర్డి వెబ్సైట్లు ఉంది మరి చెన్నారెడ్డి హ్యూమన్ రిసోర్స్ దాంట్లో ఇందులో ఉంది ఈ ఈ ఈ వివరాలు ఎవరు తయారు చేసిండ్రు ఎవరు అందులో పెట్టిండ్రు ఎవరు ఓనర్షిప్ క్లెయిమ్ చేయలేదు అధ్యక్ష పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ అధ్యక్ష ఈ రోజు అధ్యక్ష అధ్యక్ష ఆ రోజు పన్నెండు గంటలల్లో మేము చేసినాం అన్నారు కదా ఆ రోజు ఎవరెవరిని ఎంగేజ్ చేసిండ్రు అడుగు అధ్యక్ష దారుణ పోయే దానే నుంచి ఎవడు వస్తుండో ఎవడు పోతుండో ఎవరికి ఏ బాధ్యత ఉందో ఎవరు చేసిండో వాళ్ళ వివరాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి అధ్యక్ష ఇంగ్లాలోకి వచ్చి అడిగినోడు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు పన్నెండు గంటల్లో ఇన్ని కోట్ల మందిని మేము చేసినామని వాళ్ళు చేస్తున్నామని చెప్పడానికి నటించి చేశారు ఇవాళ మేము పక్కడ్బందీగా చేస్తే ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఆయన తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా చేసిన ఈయన ప్రభుత్వం మీద నమ్మకం లేదంటే ఇదే ప్రభుత్వం ఈ సభను ఏర్పాటు చేసింది ఇదే ప్రభుత్వం ఈ సభలో డాక్యుమెంట్ పెట్టింది ఎందుకు చర్చలో పాల్గొంటుంది అధ్యక్ష అసలు అర్హత ఉందా అసలు ఈ చర్చలో పాల్గొనే అర్హత ఉందా అధ్యక్ష ప్రభుత్వం మీద నమ్మకం లేదని ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వం మీద ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదని సభలకు రాకపోను వచ్చిన ఆయన మాట్లాడుతుంటే నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నాను అధ్యక్ష దయచేసి తమరికి విజ్ఞప్తి చేస్తున్నా ఈ ఈ సర్వేలో పాల్గొనోళ్లను మీరు శిక్షించాలి ఆ శిక్ష మొట్టమొదట ఈ సర్వేలో మీరు మైక్ ఇవ్వద్దు అధ్యక్ష సర్వేలో పాల్గొంటేనే మైక్ ఇవ్వండి దయచేసి ఎవరైతే ఈ సర్వేలో పాల్గొనలేదో ఈ సభలో మాట్లాడే అర్హత లేదు వాళ్లకు దయచేసి తమరు మైక్ ఇవ్వొద్దని అందరి సభ్యుల తరఫున నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష Honorable Speaker, sir. Sir. Sir, I take the opportunity.